హైదరాబాద్ లో ఉన్న ఒక అన్న కాల్ చేసి రకరకాల చేపలు అయితే ఆర్డర్ చేస్తున్నారు మన దగ్గర. అవేంటంటే గులిమిందులు, కానగడతలు, వంజరాలు చాలా రకాలైతే ఆర్డర్ చేశారు. అవన్నీ అయితే బాగా క్లీనింగ్ చేసి అయితే పెట్టేశాను. వాళ్ళ పిల్లలు ఇంట్లో రోజు గోల్ చేస్తున్నారంట, సముద్రం చేపలు తినాలని చాలా ఆశగా ఉందని చెప్తున్నారంట. అతనైతే మన ఇన్స్టాలో వీడియోలు చూసి మనకైతే కాల్ చేయడం జరిగింది. అతను చెప్పినట్టుగా ప్రతి ఐటమ్ బాగా క్లీనింగ్ చేసి పెట్టేశాను. అన్న ఏమన్నాడంటే ప్రతి ఐటమ్ బాగా క్లీన్ చేసి పెట్టాలి, ముక్కలైతే కటింగ్ చేయొద్దు, మేము ఇంటి దగ్గర కటింగ్ చేసుకుంటామని చెప్పాడు. దాంతో పాటు టైగర్ ఫండ్స్ కూడా ఆర్డర్ చేసి టూ కేజీస్. ఈ వీడియో చూస్తున్న మీకు కూడా సముద్రంలో చేపలు, పేతలు, రొయ్యలు తినాలనిపిస్తే ఒక్కసారి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మాత్రమే కాల్ చేయండి. మీరు వాట్సాప్లో కూడా మెసేజ్ చేయొచ్చు, మేము పక్కా రెస్పాండ్ అయితే రిప్లై ఇస్తాం. మా దగ్గర ప్యాకింగ్ ఎలా ఉంటుందో చెప్పవసరం లేదు, ఎందుకంటే లోపల నుంచి చిన్న చిక్కు కూడా బయటికి రాకుండా టేప్ అయితే ఫుల్గా వేసుకుంటాము. ఎవరైతే ఆర్డర్ చేశారో వాళ్ళ అడ్రస్ మొత్తం రాసేసి ఆర్డర్లు అయితే ఎక్కిచ్చేస్తున్నాము. చూడండి గైస్, ఇంతమంది అయితే ఆర్డర్ చేస్తున్నారు మన వీడియోలు చూసి. ఇంకా లేట్ ఎందుకు, స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మాత్రమే కాల్ చేయండి. వాట్సాప్లో కూడా మెసేజ్ చేయొచ్చు, హ్యాపీగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి గైస్.